Pawan Kalyan గారు నిన్న తిరుమల వెళ్ళడం జరిగింది. అది కూడా కాలినడకన ఆయన తిరుమల కొండెక్కడం జరిగింది. Pawan Kalyan గారు తిరుమల కొండెక్కే విషయం పైన కూడా చాలా మంది ట్రోల్స్ చేయడం జరిగింది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి Pawan Kalyan గారు తిరుమల రావడం అంటే ఇష్టం లేదు. Pawan Kalyan గారు ఆ ఏడు కొండలు ఎక్కడానికి అంత ఇబ్బంది పడ్డారు అని చెప్పి కొంతమంది ట్రోల్ చేయడం కూడా జరిగింది. ఇంకొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులేమో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తిరుమల కాలినడక వెళ్ళినప్పుడు ఆయన చాలా అలవోగ్గా ఎక్కారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంది, అందుకనే ఆయన అలవోగ్గా ఆ కొండ ఎక్కగలిగారు. Pawan Kalyan గారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లేదు, అందుకనే తిరుమల కొండ ఎక్కడంలో అంత అస్వస్థతకి గురయ్యారు అని చెప్పి చాలా మంది వైసీపీ అభిమానులు మాట్లాడడం జరిగింది. ఇటువంటి డిస్కషన్స్ వచ్చినప్పుడు నవ్వాలో ఏడాలో కూడా అర్థం కాదు. అంటే తిరుమల కొండ అలవోగ్గా ఎక్కితే కనుక వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉన్నట్టు, అంటే అలవోగ్గా కనుక ఎక్కకపోతే కనుక వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లేదు, వాళ్ళు కొండకు రావడం ఇష్టం లేదు అని చెప్పి అర్థం వీళ్ళు చెప్పే మాటలు. అసలు అలా అనుకోవడం ఎందుకు, ఇలా అనుకోవచ్చు కదా. ఆ స్వామివారి మీద ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతో ఆ ఇబ్బందిని కూడా అధిగమించి స్వామివారి దర్శనం చేసుకున్నారు అనుకోవచ్చు కదా. ఈ విషయంపై మనం ఎంత మాట్లాడుకున్నప్పటికీ కొంతమంది మూర్ఖులకి అర్థం కాదనుకోండి. ఈ విషయం పక్కన పెడితే కనుక Pawan Kalyan గారు నిన్న తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి స్వామివారిని దర్శించుకున్నారు. ఎందుకంటే ఆయనతో పాటు ఆయన కూతురు కూడా తిరుమలకి రావడం జరిగింది. ఆ అమ్మాయి క్రిస్టియన్ కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. ఆ డిక్లరేషన్ మీద ఆ అమ్మాయి సంతకం పెట్టింది. అమ్మాయి మైనర్ కావడంతో దాని మీద Pawan Kalyan గారి చేత కూడా సంతకం పెట్టించుకున్నారు. ఇంకా అక్కడ ఉన్నటువంటి నిబంధన పాటించి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు ఆయన. అంతేగాని నేను డిప్యూటీ సీఎం నేను సంతకం పెట్టడం ఏంటి, లేకపోతే నేను హిందువుని నేను సంతకం పెట్టడం ఏంటి అని చెప్పి ఇట్లాంటి క్వశ్చన్లు ఏమీ వేయలేదు ఆయన. నా మతం గురించి, నా కులం గురించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలీదా, లేకపోతే నేను అనేక సార్లు తిరుమలకు వచ్చాను, నేను డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం ఎందుకు పెట్టాలని చెప్పి టీటీడీ వాళ్ళని క్వశ్చన్ చేయలేదు Pawan Kalyan గారు. అక్కడ ఉన్నటువంటి నిబంధనని గౌరవించి ఆ వెంకటేశ్వర స్వామి వారిని వెళ్ళి దర్శించుకుని వచ్చారు. Pawan Kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారిలో ఈగోకు పోకుండా డిక్లరేషన్ మీద సంతకం పెట్టి ఒక రకంగా వైసీపీ వాళ్ళకి చురకలు పెట్టారని అనుకోవాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక 28వ తారీఖున తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే కనుక ఈ లడ్డు ఇష్యూలో వైసీపీ వాళ్ళ మీద ఉన్నటువంటి కొంత నెగిటివిటీ తగ్గేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్తానని చెప్పి వెళ్ళకోకుండా ఒక రకంగా తప్పు చేశారు.